Hi friends, welcome to my channel. DRDO నుంచి మనకు ఒక బంపర్ Notification రిలీజ్ అయిందండి. దీనికి మీకు మినిమం అర్హత ITI ఉన్నా సరిపోతుంది. ITI వాళ్ళకి, డిప్లొమా వాళ్ళకి, డిగ్రీలో కూడా మీకు Technical అండ్ Non-Technical అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేకుండా ఓన్లీ సర్టిఫికేట్స్ Verification మాత్రమే ఉంటుంది. సర్టిఫికేట్స్ వెరిఫై చేసి రిక్రూట్ చేసుకుంటారనమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి DRDO, Defence Research and Development Organisation, మనందరికీ తెలుసు, చాలా పెద్ద సంస్థ. వీళ్ళ కింద పనిచేస్తున్నటువంటి Gas Turbine Research Establishment Division నుంచి మనకి Notification రిలీజ్ అయిందనమాట. వీళ్ళు మనకి Notification ఇస్తున్నారు. Inviting applications for engagement of apprenticeship training. మీరు అప్రెంటిస్షిప్ అని మాత్రం స్కిప్ చేయొద్దు. నేను చాలా జాబ్స్ చూపించాను. మీకు ఎలిజిబిలిటీ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి చాలా ఛాన్స్ ఇస్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. ITI నుండి మీకు డిగ్రీ వరకు ఉందండి. సో డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా చెక్ చేద్దాము. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు చూడండి, ఇక్కడ ఆన్లైన్లో అప్లై చేయాలి ఫస్ట్, తర్వాత మనము హార్డ్ కాపీ పంపించాల్సి ఉంటుందన్నమాట. ఇవి ఎవరికి క్యాండిడేట్స్ ఎవరెవరికి ఇస్తున్నారు అంటే గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి, తర్వాత non engineering graduates, technical non technical అంటే మీరు ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు. ఇక్కడ BCom, BSc, BA, BCA, BBA, BTech or BE. So almost అన్ని డిగ్రీ, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిప్లొమా చేసిన వాళ్ళు అండ్ ITI చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. వీళ్ళందరికీ కూడా అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే మీకు గ్రాడ్యుయేట్ అప్రెంటిసెస్ ట్రైనీస్కి వచ్చేసి BE BTech చేసిన వాళ్ళు, అంటే ఆ లెవెల్లో మీకు క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఏమేమి పోస్టులకు ఉన్నాయంటే మెకానికల్, ప్రొడక్షన్, ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్లో 30 వేకెన్సీస్, ఏరోనాటికల్లో 15, electrical and electronics, electronics and communication, electronics and instrumentation, telecom ఇందులో 10 ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఐటీలో 15 ఉన్నాయి. మెటలర్జీలో 4 ఉన్నాయండి. సివిల్ ఇంజనీరింగ్లో 1. టోటల్ మీకు వేకెన్సీస్ 75 ఉన్నాయన్నమాట. ఎవరికి అంటే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి. దీనికి మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా అప్లికబుల్ ఉంటుంది మీకు. అంటే SC ST వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, OBC వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ ఉంటుంది. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. దీనికి minimum qualification degree in engineering అంటే బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైనా ఎలిజిబుల్ అవుతారండి.
ఇక్కడ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ 75 ఉన్నాయి. తర్వాత గ్రాడ్యుయేట్ అప్రెంటిసెస్ అంటే ఫస్ట్ మీకు ఇందాక టేబుల్లో వచ్చేసి మీకు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, ఇక్కడ నాన్ ఇంజనీరింగ్ అంటే బీటెక్ కాకుండా బీకామ్, బీఎస్సీ, బీఏ, బీసీఏ, BBA చేసిన వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకనమాట. వీళ్ళకి వచ్చేసి మీకు వేకెన్సీస్ టోటల్ 30 ఉన్నాయి. అందులో బీబీఏ వాళ్ళకి 5, బీసీఏ వాళ్ళకి 5, బీఏ వాళ్ళకి 5, బీఎస్సీ వాళ్ళకి 5, బీకామ్ వాళ్ళకి 10, ఈ విధంగా 30 ఉన్నాయి మొత్తము. దీనికి కూడా age limit same, minimum 18 years, maximum 27 years వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట దీనికి. అండ్ డిప్లొమా అప్రెంటిసెస్కి వచ్చేసి మీకు డిప్లొమా చేసి ఉండాలి. డిప్లొమా ఎందులో చేసి ఉండాలి అంటే ఇక్కడ చూడండి, మనకి డిపార్ట్మెంట్స్ మెకానికల్, ప్రొడక్షను, తర్వాత tool and die design, electrical and electronics, electronics and communication, electronics and instrumentation, తర్వాత కంప్యూటర్ సైన్స్, తర్వాత కంప్యూటర్ నెట్వర్కింగ్. ఈ ఫీల్డ్స్లో మీరు డిప్లొమా చేసి ఉంటే గనక, అంటే ఇంజనీరింగ్ డిప్లొమా 3 ఇయర్స్ ఉంటుంది కదా, వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. వేకెన్సీస్ మొత్తం 20 ఉన్నాయండి. అండ్ ఏజ్ లిమిట్ దీనికి కూడా same, minimum 18 years, maximum 27 years వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్లికబుల్ అవుతుంది. తర్వాత ITI apprentices trainees, దీనికి మీకు ఎలిజిబిలిటీ ఏముండాలి అంటే ఇక్కడ చూడండి, పోస్టులు మొత్తం 25 ఉన్నాయి. Machinist, fitter, turner, electrician, welder, sheet metal worker, computer operator, ఈ విధంగా వివిధ రకాల పోస్టులకు ఉన్నాయి. అండ్ దీనిలో మీకు 18 ఇయర్స్ మినిమం ఉండాలి, మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు దీనికి కూడా. తర్వాత ఇక్కడ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే certificate in vocational course involving 2 years of study after the completion of secondary stage of school. అంటే మీరు 12th class, 10th తర్వాత మీరు ITI చేసి ఉంటారు కదా, వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. సో వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు ITI, diploma and డిగ్రీలో Technical అండ్ Non-Technical రెండింటికి ఇస్తున్నారు కాబట్టి అవకాశం, ఛాన్స్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దండి. స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట ట్రైనింగ్ పీరియడ్లో. ఇక్కడ చూడండి, మీకు స్ట్రీమ్ని బట్టి అదేవిధంగా ఇంజనీరింగ్ వాళ్ళకి ఒక రకంగా ఉంది, అంటే గ్రాడ్యుయేట్స్ అప్రెంటిస్షిప్కి ఒకటి, డిప్లొమా వాళ్ళకి ఒకటి, ITI వాళ్ళకి ఒకటి. అదేవిధంగా నాన్ ఇంజనీరింగ్ అంటే నాన్ టెక్నికల్ వాళ్ళకి 9,000 పర్ మంత్. ఇలా మీరు చెక్ చేసుకోవచ్చు, మీ క్వాలిఫికేషన్ని బట్టి ఇస్తారనమాట. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే మీకు మీ మార్క్స్ లిస్ట్ని బేస్ చేసుకొని మీ అకాడమిక్ మెరిట్ లిస్ట్ని తీసుకొని వాళ్ళు సెలెక్ట్ చేస్తారండి. ఆ షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి మీకు ఇన్ఫామ్ చేస్తారనమాట. ఎలా అప్లై చేసుకోవాలి అంటే మనకి ఇక్కడ చాలా కేటగిరీస్ ఉన్నాయి కదా. గ్రాడ్యుయేట్స్ అండ్ డిప్లొమా వాళ్ళైతే కనుక ఈ వెబ్సైట్లో nats.education.gov.in ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ITI వాళ్ళైతే కనుక apprenticeshipindia.org ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. గ్రాడ్యుయేట్స్ అండ్ డిప్లొమా వాళ్ళకి nats.education, వీళ్ళకి ITI వాళ్ళకి అప్రెంటిస్షిప్ ఇండియా ఈ వెబ్సైట్స్కి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకొని అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత మీరు candidate may also submit offline application as per format attached. Format ఇచ్చారు మనకి కింద. ఆ ఫార్మాట్ని ప్రింట్ తీసుకొని ఫిలప్ చేసి రెలవెంట్ డాక్యుమెంట్స్ అంటే మీ మార్క్ లిస్టులు, age proof, date of birth, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఎన్క్లోజ్ చేసి మీరు ఇక్కడ మెయిల్ ఐడి ఇచ్చారు hrd.gtre@gov.in. ఈ మెయిల్ ఐడికి పంపచ్చు. లేదంటే కనుక ఇక్కడ అడ్రస్ ఇచ్చారండి. ఇక్కడ అడ్రస్ మెన్షన్ చేస్తున్నారు. The director, gas turbine research establishment, DRDO, ministry of defence, post box number 9302, CV Raman Nagar, Bengaluru 560093. ఈ అడ్రస్ కూడా పంపొచ్చు అనమాట. సో కంపల్సరీ పంపాలి మీరు ఆఫ్లైన్లో. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు చూడండి. లాస్ట్ డేట్ మీరు సబ్మిట్ చేయడానికి 8th మే వరకు టైం ఉంది. అండ్ అదేవిధంగా పబ్లిష్మెంట్, షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత ఆ తర్వాత మీకు ఎప్పుడు జాయినింగ్ ఇవన్నీ కూడా ఇచ్చారు ఇక్కడ క్లియర్గా. మీరు చెక్ చేసుకోండి ఈ బాక్స్లో. మీకు ఆఫ్లైన్లో అప్లై చేయాలన్నాం కదా, అప్లికేషన్ ఫామ్ ఇది అనమాట. ఇది మీరు ప్రింట్ తీసుకోండి, కిందనే ఉంది సేమ్ నోటిఫికేషన్లో. ఇది మీరు ప్రింట్ తీసుకొని ఇవన్నీ కూడా ఫిలప్ చేసి మీరు రిలవెంట్ డాక్యుమెంట్స్ పెట్టి పంపించాల్సి ఉంటుంది అనమాట. మెయిల్ కానీ లేదంటే అడ్రస్ ఇచ్చారు, అడ్రస్ కానీ పంపించాల్సి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి, ఇమీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.